అందరికీ నమస్కారం. ఈ రియాలిటీ షో సీజన్ అబ్బో మొత్తం తలకిందులుగా నడుస్తోందండి. మనం ఒకటనుకుంటే అక్కడ జనాలింకోటి చేస్తున్నారు. అంచనాలన్నీ తారుమారైపోయాయి. అసలు దీని వెనుక ఉన్న ఆ ఓటింగ్ ట్రెండేంటో, ఆ కథేంటో ఓసారి చూసేద్దాం రండి. ఈ సీజన్ మొత్తాన్ని సింపుల్గా ఒక్క పదంలో చెప్పాలంటే అది ఖచ్చితంగా రివర్స్ గేమ్. ఎందుకంటారా? హౌస్లో ఒక లెక్క నడుస్తుంటే బయట ఆడియన్స్ ఓటింగ్లో దానికి పూర్తి ఆపోజిట్ సీన్ కనిపిస్తోంది. ఇక్కడే అసలు ట్విస్టుంది. హౌస్లో ఉన్నవాళ్లేమో టైటిల్ మనదే, మనమే ఫ్రంట్ రన్నర్స్ అని ఫిక్స్ అయిపోయారు. కాని బయట ప్రేక్షకులు మాత్రం వాళ్లకి పెద్ద షాక్ ఇస్తున్నారు. అండర్డాగ్స్ అనుకున్నవాళ్లేమో ఇప్పుడు టాప్ ప్లేస్ కోసం పోటీ పడుతున్నారు. సరే, ఇక మాటలు కట్టిపెట్టి నేరుగా నంబర్స్లోకి వెళ్ళిపోదాం. ఈ రివర్స్ గేమ్ వెనక ఉన్న అసలు లెక్కలు చూస్తే అసలు కథ ఏంటో మనకే క్లియర్గా అర్థమైపోతోంది. చూశారుగా, ప్రస్తుతం టాప్ ఫైవ్ ఓటింగ్ పర్సంటేజీలు ఇవి. పవన్ ఏకంగా ముప్పై ఆరు శాతంతో క్లియర్ లీడ్లో దూసుకుపోతున్నాడు. ఇక తనుజ ఇరవై తొమ్మిది శాతంతో రెండో ప్లేస్లో ఉంది. కాని అసలు సిసలు పోటీ మాత్రం ఇమాన్యుయల్, డీమన్ పవన్, సంజన మధ్యనే నడుస్తోందనమాట. ఇప్పుడు చూడండి అసలు మజా. టాప్ టూ మధ్య ఉన్న గ్యాప్ చూస్తే షాక్ అవుతారు. పవన్కి తనుజకి మధ్య ఏకంగా ఏడు శాతం తేడా ఉంది. ఫైనల్స్కి దగ్గర్లో ఉన్నప్పుడు ఇంత గ్యాప్ అంటే మాటలు కాదు. ఇది మామూలు మార్జిన్ కాదు, గేమ్ని మొత్తం మార్చేయగల మార్జిన్ అన్మాట. ఫస్ట్ ఈ రేస్లో ముందున్న పవన్ జర్నీనో ఓసారి చూద్దాం. తన ప్రయాణాన్ని సింపుల్గా వన్ మ్యాన్ ఆర్మీ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒంటరిగానే పోరాడి ఈ స్టేజికి వచ్చాడు. పవన్ జర్నీలో మూడు ఇంపార్టెంట్ స్టేజెస్ ఉన్నాయి. మొదట్లో కాస్త పొగరుగా, కాన్ఫిడెన్స్ ఎక్కువై అహంకారంలా కనిపించాడు. కాని ఎప్పుడైతే ఎలిమినేషన్ అంచు వరకు వెళ్లాడో అక్కడి నుంచి తనలో అద్భుతమైన మార్పొచ్చింది. వినయంగా, సెన్సిటివ్గా మారిపోయి ప్రేక్షకులకు అరే ఇతను మనలో ఒకళ్లా ఉన్నాడే అనే ఫీలింగ్ కలిగించాడు. సో ఇక్కడ మనం గమనించాల్సిన పాయింట్ ఏంటంటే, అతను గెలవాలని ఆడుతున్నట్టు కాకుండా ఒక విన్నర్ ఎలా ప్రవర్తిస్తాడో అలా ప్రవర్తిస్తున్నాడు. అతని గేమ్ ప్లాన్స్ కన్నా అతని ఈ రియల్ క్యారెక్టరే జనాలకి బాగా కనెక్ట్ అవుతోంది. రైట్, ఇప్పుడు కాయిన్కి మరోవైపు చూద్దాం. ఒకప్పుడు టైటిల్కి స్ట్రాంగ్ కంటెండర్ అనుకున్న తనుజ ఓట్లు ఎందుకు తగ్గుముఖం పట్టాయి? ఇది తనే చేసుకున్న సెల్ఫ్ గోల్ అని ఎందుకంటున్నారో ఇప్పుడు చూద్దాం. తనుజ గ్రాఫ్ పడిపోవడానికి ఒకే ఒక్క మూమెంట్ కారణమనిపిస్తుంది. సీజన్ మొదట్లో పక్కా విన్నర్ మెటీరియల్లా కనిపించిన ఆమె ఎప్పుడైతే హైపర్ ఆది లేడీ విన్నర్ అని పొగిడాడో అప్పటినుంచి ఆమె ఆట, యాటిట్యూడ్ మొత్తం మారిపోయాయి.
ఆ పొగడ్త తర్వాత అంత రివర్స్ అయింది. తనకున్న కాన్ఫిడెన్స్ కాస్త ఓవర్ కాన్ఫిడెన్స్గా మారింది. గేమ్ స్ట్రాటజీ కాస్త డామినేషన్లా కనిపించడం స్టార్ట్ అయింది. ఈ చిన్న మార్పుని ఆడియన్స్ కరెక్ట్గా పట్టుకున్నారు. తనుజకి మైనస్ అయిన పాయింట్స్ ఏంటంటే ముఖ్యంగా ఇవే. తన సపోర్టర్స్ని గ్రాంటెడ్గా తీసుకోవడం, నామినేషన్స్ అప్పుడు పొగరుగా మాట్లాడటం, చిన్న గొడవని కూడా పెద్దదిగా చేయడం, ఆ తర్వాత మళ్ళీ సారీ చెప్పడం. ఈ రిపీట్ మోడ్ జనాలకి నచ్చలేదు. సరే, టాప్ టూ సంగతి కాసేపు పక్కన పెడితే అసలైన యుద్ధం మూడు, నాలుగు, ఐదు స్థానాల కోసమే జరుగుతోంది. ఇక్కడ పోటీ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంది. చాలా ఉత్కంఠగా ఉంది. ఈ టేబుల్ చూస్తేనే మనకు అర్థమైపోతోంది ఫైట్ ఎంత టైట్గా ఉందో. ఇమాన్యుయల్, డీమన్ పవన్, సంజన వీళ్ల ముగ్గురి మధ్య జస్ట్ ఒకటి రెండు శాతం ఓట్ల తేడానే ఉంది. అంటే ఏ నిమిషంలో అయినా ఎవరు ఎవరి ప్లేస్లోకొస్తారో చెప్పలేం. మరి ఈ చివరి గంటల్లో ఎవరు ఎవర్ని దాటుతారు, ఎవరు పైకి వెళతారు, ఎవరు కిందకి జారిపోతారు? ఈ సస్పెన్స్ కోసమే ఇప్పుడు అందరం వెయిట్ చేస్తున్నాం. ఏ చిన్న మార్పు జరిగినా సరే ర్యాంకులు తారుమారవడం ఖాయం. సో ఫైనల్గా కథ మొత్తం ఎక్కడికి వచ్చిందంటే ఆడియన్స్ చేతిలోకి వచ్చింది. ఈ చివరి అత్యంత కీలకమైన క్షణాల్లో వాళ్లు వేసే ఓటే విన్నర్ ఎవరో డిసైడ్ చేస్తుంది. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన ఒక పదం ఉంది, గోల్డెన్ అవర్స్. ఏంటిదంటారా? ఆదివారం ఎపిసోడ్ అయిపోయాక ఓటింగ్ లైన్స్ ఓపెన్ అవుతాయి కదా, అక్కడ్నుంచి మొదలయ్యే టైమే ఇది. చాలా అంటే చాలా కీలకమైన సమయం. ముఖ్యంగా ఫైనల్ డే అంటే మంగళవారం వేసే ఓట్లే విన్నర్ ఎవరో తేల్చేస్తాయి. అందుకే మనం మొదట అనుకున్న మాటకే మళ్లీ వస్తున్నాం. ఈసారి విన్నర్ని డిసైడ్ చేసేది హౌస్లో ఆడే ఆట కాదు, బయట కూర్చుని ఓట్లు వేస్తున్న ప్రేక్షకులు మాత్రమే. అంతిమ తీర్పు, ఫైనల్ వర్డిక్ట్ కంప్లీట్గా వాళ్ల చేతుల్లోనే ఉంది.